నా దగ్గర ఇప్పుడు వస్తుంటే మా సాంబారావు, మా శ్రీనివాసు అంటున్నారు, అన్న ఒక్క ఫోటోలు చూడే ఫోటోలు చూడే అంటున్నారు. అన్ని ఎవ్వరు లేడు పాపం. భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల ప్రజలకు నాయకత్వం వహిస్తుంది. ఏ కులానికి ఆ కులం, ఏ వర్గానికి ఆ వర్గం, ఇది మా పార్టీ, ఇది మా ప్రభుత్వం అని చెప్పి గల్లెగిరించే పద్ధతిలో ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఇది నరేంద్ర మోడీ గారి సర్కార్, ఇది Bharatiya Janata party. B R S party ఉన్నంత వరకు ఇంకొకడు ముఖ్యమంత్రి కాడు, ఇంకొకడు పార్టీ అధ్యక్షుడు కాడు. చివరికి బీఆర్ఎస్ పార్టీ పెట్టి మహారాష్ట్ర శాఖ ఓపెన్ చేస్తే దానికి కూడా అన్న కొడుకే నాయకుడు అని తప్ప ఇంకొకడు నాయకుడు కాలే, కాడు కాడు కాడు. కాంగ్రెస్ పార్టీ దాని సంగతి ఏందో, దాని లోతెంతో, దాని హైట్ ఎంతో మీకు తెలుసు, నేను చెప్పను. భారతీయ జనతా పార్టీ అది ఒక్కరి పార్టీ కాదు. నరేంద్ర మోడీ గారు అంటే ఒక మాట, అరే నాకు కూతురు లేకపోవచ్చు, నా కొడుకులు లేకపోవచ్చు, నూట నలభై కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పే నాయకుడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా మీరు చూసి ఉండొచ్చు, చివరి దఫా పోలింగ్ జరగబోతుంది ఫార్టీ ఎయిట్ అవర్స్ లో. కమండలం పట్టుకొని టేస్ట్ వేసుకొని హిమాలయాలో పోయిండు, తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. భారత ప్రజలారా, ఇగో నా స్థానం, ఇగో హిమాలయాలు తప్ప నాకు ఆస్తుల మీద అంతస్తుల మీద అక్కర్లే అని చెప్పిన వ్యక్తి. అందుకే వాళ్లకు మనకు ఎంత తేడా ఉన్నది. వాళ్ళు బతుకున్నంతసేపు గవాళ్ళే ఉంటారు. కానీ మన పార్టీ మన దాకా బండి సంజయ్ గారు అధ్యక్షుడు, ఇవాళ కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడు, రేపు ఇంకొకరు అధ్యక్షుడు. శాశ్వతం కాదు మనది. రెండు సార్లు కంటే ఎక్కువ చేయొద్దని చెప్పుకోతారు, ఇంత వయసు కంటే ఎక్కువ ఈ టికెట్ ఏమని చెప్పుకోతారు. ఇవాళ తండ్రి అధికారం, తండ్రి ఎంపీగానే ఎమ్మెల్యే ఉంటే కొడుకు కూడా అయ్యొద్దని చెప్పి గుర్తాలు చేసింది. ఒకటేసారి సాధ్యం కాకపోవచ్చు, కానీ నీ ఇంట్లో ఐదు మందా ఆరు మందా? ఆరు మంది, ఐదుగురు అయితే నీ కళ్ళ ముందు కనబడతారు. కేసీఆర్ ఉండే, కేటీఆర్ ఉండే, హరీష్ రావు గారు ఉండే, కవిత గారు ఉండే, సంతోష్ రావు గారు ఉండే, నిన్న మహారాష్ట్ర నియమించబడ్డ ఇంకొక ఆయన పేరు. వాళ్ళదే పార్టీ, వాళ్ళదే పార్టీ. ఏమన్నాడు నరేంద్ర మోడీ గారు? మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే కేసీఆర్ కుటుంబానికి ఓటేసినట్టు, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మనకేసుకున్నట్టు. ఎవరికి వేసుకుందాం ఇవాళ? అందుకే ఇవాళ నేను ఇంతసేపు ఇంతసేపు ఎందుకు మాట్లాడినా అంటే, మా కిషన్ రెడ్డి గారికి గొంతు లేదు కాబట్టి, మరి గొంతు లేదు బలవంతంగా మాట్లాడాలి కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకున్నా. నేను ఎంత నేను ఒక గంట అయినా మాట్లాడతా కానీ, ఎందుకంటే మా ఆడబిడ్డలు మళ్ళీ ఇళ్ళలో పోయి ఆ కుటుంబానికి అన్నం పెట్టే వాళ్ళు కాబట్టి, వాళ్ళు ఇళ్ళలో పోవడం చక్కది కాబట్టి, నేను కొత్త కాదు, నా మాట కొత్త కాదు, అందరికంటే ఎక్కువ నా గురించి తెలిసింది పరకాల నియోజకవర్గమే కాబట్టి మేము మీకు ఒకటే విజ్ఞప్తి చేసిపోతున్నా, నా ఆడబిడ్డలారా, నా అన్నలారా, సద్దులు తిన్న కాడ, కలుపు కలిసే కాడ, నాట్లు వేసే కాడ ఒకసారి వరి ధాన్యం పండించి ఏమైపోయింది? ఒక్కొక్క క్వింటాలకి ఎనిమిది కిలోలు పది కిలోలు చొప్పున ఖర్చు చేస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ముప్పై రోజుల పాటు ముప్పై రోజుల పాటు కళ్ళల్లో ధాన్యం ఎండితే ధాన్యం ఎండింది, మళ్ళీ తడిసింది, రంగు మారింది, మొలకలు ఎత్తింది. ముప్పై ముప్పై రోజుల దాకా కళ్ళల్లో పడి ఇవన్నీ చెప్పుకుంటే బుర్రని కథ ఉంటుంది కాబట్టి అవన్నీ ఆలోచన చేసుకోండి. వాళ్ళ మళ్ళీ ఊళ్ళలో రాగానే పెన్షన్ ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, అది ఇస్తున్నా ఒక్కటి చెప్పండి, ఇచ్చినవయ్యా బాగానే ఉంది, నూట యాభై మందికి ఒక బెల్ట్ షాప్ కూడా పెట్టావు కదా, ఎంత ఎంతమంది ఆడబిడ్డల పుస్తకాలు తెంపుతున్నాడు కేసీఆర్. చెప్తావా లెక్క? పదివేల ఏడు వందల కోట్ల ఆదాయం ఉండే అప్పుడు నలభై ఐదు వేల కోట్లు ఆదాయం వస్తుంది లిక్కర్లో కేసీఆర్ కు. దేశములో అతి ఎక్కువ లిక్కర్ తాగే రాష్ట్రం Telangana, Telangana, Telangana number one. పుస్తకాలు తెగబడ్డ దాంట్లో నంబర్ వన్ తెలంగాణ. ఇవన్నీ కల్పించేది ఇరవై ఐదు వేల కోట్లు, మన దగ్గర తీసుకున్నది నలభై ఐదు వేల కోట్లు. ఎవడు ఎవడికి ఇస్తాడు, ఎవడి సొమ్ము ఎవడు తింటాడు, ఆలోచించమని కోరుతూ సెలవుస్తున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి భారత్ మాతాకి నాయకత్వం.
జై జై.